Sreeja Konidela megastar Chiranjeevi గారి కూతురుగా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే సెలబ్రిటీగా అందరికీ సుపరిచితురాలు. అలాంటి శ్రీజ కొణిదెలకి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో ఎప్పుడూ ఆసక్తికరంగా మారుతూ ఉంటాయి. ఇలాంటి నేపథ్యంలోనే శ్రీజ ఒకప్పుడు ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆవిడ మొదటి మాజీ భర్త శిరీష్ భరద్వాజ్ అకస్మాత్తుగా కాలం చేసిన తర్వాత ఇంకొకసారి ఆమె వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు, ఇటు శిరీష్ భరద్వాజ్కి సంబంధించిన విషయాలు కూడా రకరకాలుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వచ్చాయి. మరి ఇలాంటి నేపథ్యంలోనే శిరీష్ భరద్వాజ్కి సంబంధించిన విషయాలు ఎన్నో నెట్టింట్లో ఆసక్తికరంగా మారుతున్న నేపథ్యంలో అతడు పోయి దాదాపు 15 రోజుల తర్వాత మొట్టమొదటిసారిగా శిరీష్ భరద్వాజ్ తల్లి ప్రముఖ మీడియా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఎన్నో ఆసక్తికరమైన విషయాలని వెలుగులోకి తీసుకొచ్చింది. అంతేకాదు, పోయే చివరి రోజుల్లో శిరీష్ తన కూతురు గురించి కలవరించాడు అంటూ ఆవిడ వెలుగులోకి తీసుకొచ్చిన సంచలనాత్మకమైన విషయాలు ఇంకొకసారి నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే, శ్రీజ కొణిదెల డిగ్రీ చదివే రోజుల్లోనే బీటెక్ 4th year చదువుతున్న శిరీష్ భరద్వాజ్తో ప్రేమలో పడింది. ఇక పెద్దలు తమ పెళ్లికి ఎక్కడ అంగీకరించరో అన్న ఉద్దేశంతో హైదరాబాద్లోని ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకున్న వైనం. అప్పట్లో శ్రీజ పెళ్లికి సంబంధించిన విషయాలు ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేశాయో మనందరికీ తెలుసు. అలా పెళ్లి చేసుకున్న తర్వాత కొంతకాలానికి మెగాస్టార్ చిరంజీవి గారు శ్రీజాని మరియు ఆవిడ మొదటి మాజీ భర్తని అంగీకరించడం, ఆ తర్వాత శ్రీజ కొణిదెలకి శిరీష్ భరద్వాజ్కి ఓ కూతురు కూడా పుట్టడం తెలుసు. ఆ కూతురు పేరే నివృత్తి. అయితే కూతురు పుట్టిన కొంతకాలానికి మనస్పర్ధలతో శిరీష్ భరద్వాజ్తో కలిసి ఉండలేను అంటూ శ్రీజ కొణిదెల లీగల్గా కోర్టు ద్వారా విడాకులు తీసుకున్న వైనం. ఆ తర్వాత ఆవిడ రెండో పెళ్లి చేసుకోవడం, ఓ కూతురు కూడా పుట్టడం, ప్రస్తుతానికి ఆవిడ పెళ్లి చేసుకున్న రెండో భర్తతో కూడా మనస్పర్ధల కారణంగా దూరంగా ఉంటుంది అంటూ రకరకాల విషయాలు. ఇక ఇలాంటి నేపథ్యంలోనే శిరీష్ భరద్వాజ్ విషయంలోకి వెళ్తే, శ్రీజ కొణిదెలను పెళ్లి చేసుకున్న తర్వాత అతనికి ఓ కూతురు పుట్టింది. మనస్పర్ధల కారణంగా విడిపోయిన తర్వాత శిరీష్ భరద్వాజ్ మళ్లీ ఇంకొక డాక్టర్ని పెళ్లి చేసుకున్నాడు. ఇక ఆ తర్వాత ఎక్కడా కనిపించలేదు. కాకపోతే అతడు కూడా రాజకీయాల్లో చురుకుగా రాణిస్తున్నట్టు, ముఖ్యంగా బీజేపీ పార్టీ కార్యకలాపాల్లో పాల్గొంటున్నట్లుగా నరేంద్ర మోడీ గారితో ఉన్న ఫోటోలు, పలు ఇతర రాజకీయ కార్యక్రమాల్లో అతడు ఉన్న ఫోటోలు అప్పట్లో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేశాయి. కట్ చేస్తే పట్టుమని 40 ఏళ్లు కూడా నిండకుండానే అపోలో హాస్పిటల్లో దాదాపు నెల రోజుల పాటు చికిత్స తీసుకుంటూ గుండెపోటుతో కాలం చేశాడు అన్న తర్వాత ఎన్నో విషయాలు. అలాంటి నేపథ్యంలోనే శిరీష్ భరద్వాజ్ గారి తల్లి వెలుగులోకి తీసుకొచ్చిన విషయం ఏంటి అంటే, శిరీష్కి అతడితో పాటు ఆయనకి ఒక తమ్ముడు కూడా ఉన్నాడట. ఇక ఆవిడ తల్లి ఆర్టీసీలో ఓ ఎంప్లాయీగా పనిచేసి రిటైర్ అవ్వడం జరిగింది. ఇక శిరీష్ భరద్వాజ్ తండ్రి అడ్వకేట్ కూడా. 2016లో అతడి తండ్రి కూడా కన్నుమూశాడట. అప్పటి తనని తన తమ్ముణ్ణి దగ్గరుండి శిరీష్ భరద్వాజ చూసుకుంటున్నాడు అంటూ ఎమోషనల్ అయింది.
ఇక అంతేకాదు, శిరీష్కి తన కూతురు నివృత్తి అంటే చాలా ఇష్టమట. ఎంత ఇష్టమంటే నా మనవరాలు అచ్చం నా కొడుకు నోట్లోంచి ఊడిపెట్టినట్లుగా ఉంటుంది. శిరీష్ని నివృత్తిని పక్కన పెడితే గుర్తుపట్టడం కష్టం. అలా అచ్చు నా కొడుకు మాదిరిగానే కనిపిస్తుంది. ఎన్నోసార్లు హాస్పిటల్లో ఉన్న రోజుల్లో చివరిసారిగా కూతుర్ని చూడాలని ఎంతో కలవరించాడు. అంతేకాదు, మేము ఎన్నో సందర్భాల్లో చిరంజీవి గారి కుటుంబ సభ్యులకి తదితర బంధువుల ద్వారా సమాచారాన్ని కూడా తెలియజేశాము. పోయిన రోజు కూడా ఒక్కసారి మనవరాల్ని తీసుకురండి అన్న విషయాన్ని కూడా తెలియజేశాము. కానీ అక్కడి నుంచి మాకు ఎటువంటి స్పందన రాలేదు అంటూ పోయిన తన కొడుకును గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ అయిన వైనం. అంతేకాదు, ఇంకా ఆవిడ మాట్లాడుకొస్తూ తన కొడుకు పోయిన తర్వాత ఎన్నో రకరకాల విషయాలు తన కొడుకు గురించి ఎన్నో వచ్చాయని, శ్రీజ కొణిదెలను పెళ్లి చేసుకుని విడిపోయిన తర్వాత మేము 33 కోట్లు తీసుకున్నామని, మాకు ఆస్తులు కూడా వచ్చాయని ఇలా రకరకాల వార్తలు వచ్చాయి. నిజానికి ఆ వార్తల్లో ఎటువంటి నిజం లేదని, ప్రస్తుతానికి మేము ఓ అద్దె ఇంట్లోనే ఉంటున్నాము అంటూ చెప్పుకొచ్చింది. తన కొడుకు పోకముందు హాస్పిటల్లో ఉన్న సమయంలో కూతురిని చూడాలని ఎన్నోసార్లు కలవరించాడు అంటూ ఆవిడ మాట్లాడుతూ వెలుగులోకి తీసుకొచ్చిన ఈ సంచలనాత్మకమైన విషయం ఇంకొకసారి నెట్టింట్లో తెగ సెన్సేషన్ని క్రియేట్ చేస్తుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.